కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. తొలి రోజు స్వామివారు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు ఏడు తలల స్వర్ణ శేషవాహనంపై ఊరేగారు. తిరుమాడ వీధుల్లో భక్తులకు అనుగ్రహించారు. ఇక శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో రెండవ రోజు నేడు శ్రీ మలయప్ప ఐదు తలల చినశేష వాహనంపై ఊరేగుతూ భక్తులకు దర్శనమిస్తారు. పురాణ ప్రాశస్త్యం ప్రకారం చినశేషుడిని వాసుకిగా భావిస్తారు. శ్రీ వైష్ణవ సాంప్రదాయానుసారం భగవంతుడు శేషి, ప్రపంచ శేషభూతం. శేషవాహనం ఈ శేషభావాన్ని సూచిస్తుంది. చినశేష వాహనాన్ని దర్శిస్తే భక్తులకు కుండలిని యోగ సిద్ధి ఫలిస్తుందని ప్రశస్తి. ఇక శ్రీవారి వారి బ్రహ్మోత్సవాల్లో రెండవ రోజు రాత్రి మలయప్ప స్వామి వీణాపాణి అయి హంస వాహనంపై సరస్వతీమూర్తి అవతారంలో దర్శనమిస్తారు. బ్రహ్మ వాహనమైన హంస పరమహంసకు ప్రతీక. హంసకు ఒక ప్రత్యేకత ఉంది. అది పాలను నీళ్లను వేరు చేయగలదు. అంటే మంచిని చెడును గ్రహించగలిగిన అపురూపమైన శక్తి గలది అని అర్థం. అందుకే ఉపనిషత్తులు హంసను పరమేశ్వరునిగా అభివర్ణిస్తారు. శ్రీవారు హంస వాహనాన్ని అధిరోహించి దర్శనమివ్వడం ద్వారా భక్తులలో అహంభావాన్ని తొలగించి శరణాగతి కలిగిస్తాడని భక్తుల నమ్మకం. కనకదుర్గమ్మ కొలువైన బెజవాడ ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా మొదటి రోజు బాలా త్రిపుర సుందరి, రెండవ రోజు వేదమాత గాయత్రిగా అనుగ్రహించిన అమ్మవారు, ఇక మూడవ రోజు నేడు అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శనమివ్వనున్నారు. సకల జీవరాశికి ఆహారం ప్రసాదించే అన్నపూర్ణాదేవిని దర్శించుకుంటే ఆకలి ఇబ్బందులుండవు. ప్రాణకోటికి జీవన ఆధారం అన్నం. అందుకే అన్నాన్ని పరబ్రహ్మ స్వరూపం అంటారు. సాక్షాత్తు పరమేశ్వరుడికే భిక్ష పెట్టిన అన్నపూర్ణాదేవిని ధ్యానిస్తే ధన ధ్యాన వృద్ధి, ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది. ఇక లోకంలో జీవుల ఆకలిని తీర్చడం కన్నా మించినది ఇంకేమీ లేదన్నది ఈ అలంకారం వెనుకున్నటువంటి ఆంతర్యం. ఈ రోజు అన్నపూర్ణాదేవికి గంధం లేదా పసుపు రంగు వస్త్రాన్ని సమర్పిస్తారు. ఈ రంగులు ఇచ్చేందుకు ప్రతీక. ఈ రోజు అమ్మవారికి గారెలు, క్షీరాన్నం, దద్దోజనం నివేదిస్తారు. ఇక ఈ రూపంలో ఉన్న శక్తి రూపాన్ని అర్చిస్తే బుద్ధి వికాసం, సమయస్ఫూర్తి, బుద్ధి కుశలత కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉన్నారు. మహిళలు చిన్న పెద్ద అని తేడా లేకుండా మహిళలు చిన్నారులు సంబరాలు చేసుకుంటున్నారు. పల్లెలన్నీ బతుకమ్మ పండుగ సందర్భంగా కోలాహలంగా మారాయి. అంతా ఆడపడుతూ ఆడుతూ పాడుతూ బతుకమ్మ ఆటలు ఆడుతూ ఉన్నారు. తొమ్మిది రోజులు జరుపుకునే ఈ పండుగలో భాగంగా ఇప్పటికే మూడు రోజుల బతుకమ్మ పండుగ సంబరాలు ముగిశాయి. నేడు నాలుగవ రోజు బతుకమ్మ పండుగను జరుపుకోనున్నారు. నాలుగవ రోజు బతుకమ్మను నానబియ్యం బతుకమ్మ అని పిలుస్తారు. ఈ రోజు నానబియ్యం, బెల్లం, పాలను నైవేద్యంగా సమర్పిస్తారు. బతుకమ్మ సంబరాల్లో నాలుగవ రోజు అశ్వయుజ శుద్ధ తిథి నాడు నానపోసిన బియ్యాన్ని గౌరమ్మకు నైవేద్యంగా సమర్పిస్తారు. కాబట్టి ఈ రోజును నానబియ్యం బతుకమ్మ అని పిలుస్తారు. ఈ రోజు బతుకమ్మను తంగేడు, గునుగు తదితర పువ్వులతో పేరుస్తారు.
తెలంగాణలో క్రీడాకారులకు మంచి రోజులు రాబోతున్నాయి. అద్భుతమైన క్రీడాకారులను తీర్చిదిద్దటంలో పాటు అంతర్జాతీయ స్థాయిలో తెలంగాణకు గుర్తింపు తెచ్చేలా ప్రభుత్వం కొత్త క్రీడా విధానాన్ని తీసుకురానుంది. ఈ మేరకు అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ ను దృష్టిలో పెట్టుకుని కొత్త పాలసీలో లక్ష్యాలను నిర్దేశించుకోవాలని తెలిపారు. కొత్త స్పోర్ట్స్ పాలసీ ముసాయిదాపై రాష్ట్ర ప్రభుత్వం సలహాదారు K Keshavarao, A P Jitender Reddy, Telangana sports authority chairman శివసేనారెడ్డితో పాటు ఉన్నతాధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమై సమీక్షించారు. ప్రత్యక్షంగా బోర్డు ఏర్పాటు చేసినటువంటి దానికి చైర్మన్ ను నియమించారని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. యూనివర్సిటీకి స్వయం ప్రతిపత్తి ఉండాలని కూడా సూచించారు. ఈ యూనివర్సిటీలో cricket, hockey, football, basketball, swimming, tennis, badminton, shooting, boxing, wrestling, table tennis, athletics, gymnastics, aquatics లాంటి పద్నాలుగు క్రీడలను స్పోర్ట్స్ హబ్ లో చేర్చాలన్నారు. దాదాపు డెబ్బై ఎకరాల విస్తీర్ణంలో ఉన్న గచ్చిబౌలి స్పోర్ట్స్ స్టేడియం ప్రాంగణంలో స్పోర్ట్స్ యూనివర్సిటీని ప్రారంభించాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించారు. హైదరాబాద్ లోని L B stadium, Hakimpet sports schools, Kotla Vijayabhaskar Reddy indoor stadium, Saroor Nagar indoor stadium, ఓయూలోని velodrome ప్రముఖ క్రీడా మైదానాలు, స్టేడియంలో అన్నింటినీ ఒకే గోడ కిందకు తెచ్చి స్పోర్ట్స్ హబ్ గా మార్చాలన్నారు. సంచలన నిర్ణయాలతో దూసుకుపోతున్న రేవంత్ రెడ్డి సర్కార్ మరో ప్రతిష్టాత్మక నిర్ణయం తీసుకుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చిన ధరణి పోర్టల్ ను రద్దు చేసి కొత్త చట్టాన్ని అమల్లోకి తీసుకురావాలని ముందుంచి చెప్తూ వస్తున్న ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తుంది. తాజాగా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలక ప్రకటన విడుదల చేశారు. ధరణి పోర్టల్ ను రద్దు చేసి ఆర్ఓఆర్ చట్టాన్ని అమల్లోకి తీసుకురాబోతున్నట్లుగా పొంగులేటి ప్రకటించారు. ఈ కొత్త చట్టాన్ని ఈ నెలాఖరులోగా అమల్లోకి తీసుకురాబోతున్నట్లు మంత్రి స్పష్టం చేశారు. తెలంగాణలో త్వరలోనే అమల్లోకి తీసుకురానున్నట్లు కొత్త ఆర్ఓఆర్ చట్టం ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా ఉండే విధంగా రూపొందించినట్టుగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పుకొచ్చారు. అయితే గత ప్రభుత్వం నాలుగు గోడల మధ్యలో కూర్చొని ధరణి పోర్టల్ను సిద్ధం చేసినట్టుగా కాకుండా ఈ కొత్త చట్టం రూపకల్పన విషయంలో ప్రజల అభిప్రాయాలు పరిగణలోకి తీసుకుంటామని పొంగులేటి పేర్కొన్నారు. ధరణి పోర్టల్ వల్ల తెలంగాణ ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొన్నారని, ఇప్పటికే చాలా భూ సమస్యలు పెండింగ్ లో ఉన్నాయని మంత్రి వివరించారు. కొత్త చట్టం తీసుకువచ్చి అందరి భూ సమస్యలను వీలైనంత త్వరగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో మరో కొత్త రైల్వే లైన్ ఏర్పాటు కానుంది. ఈ దిశగా వడివడిగా అడుగులు పడుతూ ఉన్నాయి. రాజధాని అమరావతి నిర్మాణంపై ఫోకస్ పెట్టిన టీడీపీ కూటమి ప్రభుత్వం అమరావతి రాజధాని ప్రాంతాన్ని అన్ని ప్రాంతాలతో అనుసంధానం చేయాలని భావిస్తుంది. ఈ క్రమంలోనే రాజధాని అమరావతి కోసం కొత్త రైల్వే లైన్ ఏర్పాటు చేయాలని గట్టిగా ప్రయత్నిస్తుంది. ఈ దిశగా ఇప్పటికే చర్యలు ప్రారంభమయ్యాయి.
Errupalem, Amaravati, Namburu railway line కోసం ఇప్పటికే సర్వే కూడా పూర్తి చేశారు. ఈ రైల్వే లైన్ ఏర్పాటుకు రైల్వే బోర్డు ఆమోదం తెలిపి నిధులు కేటాయిస్తే వెంటనే పనులు ప్రారంభించబోతున్నట్లు దక్షిణ మధ్య రైల్వే జీఎం అరుణ్ కుమార్ జైన్ వెల్లడించారు. ఏపీలోని పెండింగ్ రైల్వే ప్రాజెక్టుల విషయమై టీడీపీ ఎంపీలు ఆయనతో సమావేశమయ్యారు. ఇక ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా డెబ్బై మూడు రైల్వే స్టేషన్లు ఆధునీకరిస్తామని, విజయవాడ రైల్వే స్టేషన్ను పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్య పద్ధతిలో అభివృద్ధి చేస్తామని దక్షిణ మధ్య రైల్వే జీఎం అజయ్ కుమార్ జైన్ చెప్పారు. అలాగే తిరుపతి, నెల్లూరు రైల్వే స్టేషన్లను కూడా అభివృద్ధి చేస్తామన్న సౌత్ సెంట్రల్ రైల్వే జీఎం ఏపీలో కొన్ని కిలోమీటర్ల మేరకు కవచ్ అమలు చేస్తున్నట్లు తెలిపారు. గత ఏడాది ముప్పై ఆరు కొత్త రైళ్లు ప్రవేశపెట్టామని, అందులో ఆరు వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లు కూడా ఉన్నట్టుగా వివరించారు. ఇక ఈ ఆర్థిక సంవత్సరంలో పంతొమ్మిది తొమ్మిది వేల నూట యాభై నాలుగు కోట్లు కేంద్రం మంజూరు చేసిందని తెలిపారు. మచిలీపట్నం, బాపట్ల, రేపల్లి రైల్వే లైన్ కోసం ప్రతిపాదనలు అందాయన్న రైల్వే జీఎం పరిశీలిస్తామని చెప్పారు. పీఎం కిసాన్ యోజన డబ్బుల కోసం ఎదురు చూస్తున్న రైతులకు కేంద్రం శుభవార్త చెప్పింది. నేడు ఉదయం రైతుల ఖాతాల్లో డబ్బులు వేయబోతుంది కేంద్రం. తొమ్మిది పాయింట్ ఐదు కోట్ల మంది రైతుల ఖాతాల్లో ఇరవై వేల కోట్లకు పైగా నిధులను బదిలీ చేయబోతుంది. మహారాష్ట్రలోని వాషిం జిల్లాలోని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నిధులు విడుదల చేస్తారు. అర్హులైన రైతులందరికీ పీఎం కిసాన్ యోజన కింద సంవత్సరానికి ఆరు వేల సహాయం కేంద్రం అందిస్తుంది. ఇప్పటి వరకు ఈ పథకం ద్వారా పదిహేడు విడతలుగా నిధులు అందిస్తూ వచ్చింది. పదిహేడవ విడత మొన్న జూన్లో రిలీజ్ అయింది. ఇప్పుడు పద్దెనిమిదవ విడత నిధులు విడుదల చేయనుంది ప్రభుత్వం. ఇక మధ్యవర్తుల ప్రమేయం లేకుండా నేరుగా రైతు ఖాతాల్లో నిధులు జమ చేస్తుంది కేంద్రం. రెండు హెక్టార్ల వరకు భూమి ఉన్న చిన్న సన్నకారు రైతులంతా ఈ పథకానికి అర్హులుగా నిర్ణయించింది. డిఆర్డీఓ సరికొత్త బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ ను రూపొందించింది. ఐఐటి ఢిల్లీతో కలిసి డిఆర్డీఓ పరిశోధకులు వీటిని తయారు చేసినట్లు రక్షణ శాఖ తెలిపింది. ఈ తేలికపాటి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లకు ఏబిహెచ్ఐడి పేరు పెట్టారు. ఇక వీటిని ఐఐటి ఢిల్లీలోని R D R D O industry academia centre for ఎక్సలెన్సీలో అభివృద్ధి చేశారు. ఈ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ ను ఎనిమిది పాయింట్ రెండు కేజీలు, తొమ్మిదిన్నర కేజీల బరువుతో వివిధ బిఐఎస్ ప్రమాణాల మేర రూపొందించారు. మూడు వందల అరవై డిగ్రీల రక్షణను అందించే ముందు వెనుక కవచాలు ఇవి కలిగి ఉంటాయి. ఇక ఈ జాకెట్లను పాలిమర్లు, స్వదేశీ బోరాన్ కార్బైడ్, సిరామిక్ పదార్థాలు ఉపయోగించి తయారు చేశారు. ప్రముఖ ఫుడ్ డెలివరీ సంస్థ స్విగ్గీ సరికొత్త సేవలను ప్రారంభించింది. బోల్ట్ పేరిట కేవలం పది నిమిషాల్లోనే వినియోగదారులకు ఆహార పదార్థాలను డెలివరీ చేస్తున్నట్లు ప్రకటించింది. హైదరాబాద్, ముంబై, ఢిల్లీ, పూణే, చెన్నై, బెంగళూరు వంటి ప్రధాన ఆరు నగరాల్లో ఈ తరహా సర్వీసులను ప్రారంభించినట్టుగా వెల్లడించిన స్విగ్గీ రాబోయే కొద్ది వారాల్లోనే మరిన్ని ప్రాంతాలకు విస్తరించబోతున్నట్టుగా తెలిపింది. కస్టమర్లు ఎంపిక చేసుకున్న రెండు కిలోమీటర్ల పరిధిలో రెస్టారెంట్ల నుంచి కేవలం పది నుంచి పదిహేను నిమిషాల వ్యవధిలోనే డెలివరీ చేస్తామని తెలిపింది.
బోల్ట్ ద్వారా బర్గర్లు, వేడి శీతల పానీయాలు, అల్పాహారం, బిర్యానీతో పాటు ఐస్ క్రీంలు, స్వీట్స్, స్నాక్స్ వంటివి వినియోగదారులకు అందించబోతున్నట్లుగా తెలియజేసింది. యూట్యూబ్ షార్ట్స్ చేసేవారికి యూట్యూబ్ శుభవార్త తెలిపింది. యూట్యూబ్ షార్ట్స్ నిడివిని మూడు నిమిషాలకు పెంచుతున్నట్లుగా ప్రకటించింది. ఇప్పటి వరకు ఆ నిడివి అరవై సెకండ్లు మాత్రమే ఉండేది. ఇన్స్టాగ్రామ్ రీల్స్, టిక్ టాక్లకు పోటీగా కంటెంట్ క్రియేటర్లను ఆకట్టుకునేందుకు యూట్యూబ్ ఈ సరికొత్త నిర్ణయం తీసుకుంది. అక్టోబర్ పదిహేనవ తేదీ నుంచి కంటెంట్ క్రియేటర్లు మూడు నిమిషాల నిడివి గల లాంగ్ షార్ట్స్ వీడియోలను పోస్ట్ చేయవచ్చని యూట్యూబ్ ప్రకటించింది. క్రియేటర్లు కోరిన టాప్ ఫీచర్ ఇది అని, ఈ మార్పు స్క్వేర్ లేదా పొడవైన యాక్సెప్ట్ రేషియోలోని వీడియోలకు వర్తిస్తుందంటూ యూట్యూబ్ పేర్కొంది. ఇది అక్టోబర్ పదిహేను కంటే ముందు అప్లోడ్ చేసిన వీడియోలపై ప్రభావం చూపదని యూట్యూబ్ తెలియజేసింది.